కనికరాన్ని బట్టి చేశాడు, జాలిని బట్టి చేశాడు, తన బిడ్డల ఆపదను బట్టి చేశాడు, వాళ్ళ మారు మనసు కోసం చేశాడు, వేరే కారణాలను బట్టి చాలా కారణాలను బట్టి చేశాడు. కానీ సవాళ్లను స్వీకరించి ఎప్పుడు దేవుడు కార్యాలు చేయలా, చెయ్యడు, చెయ్యబోడు. దేవుని ముందు ఓవర్ యాక్షన్ చేయకూడదు. చేతనైతే చేతులు చాచి అడగాలి, కానీ దేవుని ముందు ఎచ్చులు పడి బిల్డప్ ఇవ్వకూడదు. కొంతమంది అట్లా సవాళ్ళు ఇస్తుంటారు దేవుడికి, దమ్ముంటే చేయమని, దమ్ముంటే చేయమని అంటే దమ్ము రుజువు చేసుకోవడానికి నీకు చేయాల్సినంత అవసరం ఏం లేదు. చేతనైతే రెండు చేతులు చాచి అడుగు, లేకపోతే నోరు మూసుకొని కూర్చో. ఇలా దేవుణ్ణి పరీక్షించటం, దేవుణ్ణి సందేహించటం, దేవుణ్ణి అనుమానించటం అనేది దేవుడికి నచ్చని విషయమని అనేక రుజువులు మీకు ఇప్పుడు చూపించాను. అయితే అలాంటి దేవుడు ఒక చోట ఒక విచిత్రమైన మాట రాయించాడు. అదేంటి తెలుసా? యూదా పత్రిక, బైబిల్ ఉన్నవాళ్ళు తీయండి, ప్రకటన గ్రంథము ముందుండే పుస్తకం 20, మీరు చూడండి ఒకసారి. యూదా పత్రిక 27 పుస్తకాలలో 26వ పుస్తకం అనుకోండి, క్రొత్త నిబంధనలో యూదా పత్రిక 22వ వచనం చూడండి. ఉన్నది ఒకటే అధ్యాయంలే, 22వ వచనం చూడండి.
అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారిని అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రం
సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. పైన ఏమన్నాడు 22లో? సందేహపడు వారి మీద కనికరము చూపుడి అన్నాడు. ఇప్పుడు మనం ప్రశ్న వేద్దాం, ఏమయ్యా సందేహపడేవాడికి ఏమి దొరకదని చెప్పావు, సందేహపడేవాడు ద్విమనస్కుడు అన్నావు, సందేహపడేవాడు మునిగిపోతాడు అన్నావు, సందేహపడిన మోషే మీద కోప్పడ్డావు, సందేహపడిన ఇశ్రాయేలీలకు తుప్పు వదిల్చావు, సందేహపడిన అబ్రహాముకి నేను సర్వశక్తి గల దేవుడను, నేను ఏదైనా చేయగలను, నాకేం నువ్వు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పావు. ఇట్లా సందేహపడిన వారందరినీ ఏదో ఒక విధంగా గద్దించావు, ఏదో ఒక రీతిగా పనిష్ చేసావు. కానీ నువ్వు కనికరం ఎక్కడ చూపించినట్టు కనపడదు కదా. మరి నువ్వేమో సందేహించిన వాళ్ళ మీద కోప్పడ్డావు, మరి మమ్మల్ని సందేహపడు వారి మీద కనికరం చూపమంటున్నావు, మరి నువ్వు చూపించావా? అంటే దేవుడు చూపించకపోతే ఎవరు చూపిస్తారులే. కానీ వాళ్ళు అన్నిసార్లు డౌట్లు పడ్డా, అన్నిసార్లు విసిగించినా పాపం పూర్ణమైన ఓరిమితో దీర్ఘశాంతంతో మహారాజు తట్టుకున్నాడు. లేకపోతే మొత్తాన్ని నల్లుని నలిపేసినట్టు నలిపేసేవాడు ఇప్పుడు. ఆయన ఓర్చుకున్నాడు, ఆయన కనికరపడ్డాడులే. కానీ మనకు చెప్పాడు ఆ మాట.
ఎందుకు చెప్పాడు ఆ మాట? బాగా వినండి. కొద్ది మాటలే అందించి నేను అదృశ్యం అవుతాను. దేవునికి స్తోత్రం. అందుకే ఈరోజు నిలబడ్డాను అనమాట. కూర్చుంటే గంటలు గంటలు వెళ్ళిపోతున్నాను, నిలబడి చెబుతున్నాను, పెందలాడు అయిపోయిందని. ఎందుకు కనీసం కాళ్ళు నొప్పులు పుట్టను ముగిస్తాగా, అందుకని కొద్ది మాటలే అందిస్తాను, జాగ్రత్తగా వినండి. అసలు ఎందుకు ఈ మాట చెప్పాడంటే, యేసు ప్రభు దగ్గరికి క్రొత్తగా వచ్చేటువంటి వ్యక్తులు, యేసు ప్రభు దగ్గరికి క్రొత్తగా వచ్చేటువంటి వ్యక్తులు చాలా సందేహాలతో వస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మీలో కొంతమందికి యేసు ప్రభు గురించి తెలుసు. స్టార్టింగ్లో మీకు కూడా అనేక డౌట్లు ఉండే. ఆ ఉన్న డౌట్లన్నీ వాళ్ళని వీళ్ళని అడిగి, లేకపోతే దైవజనుని అడిగి, లేకపోతే నీ సీనియర్స్ని అడిగి చాలా డౌట్స్ నివృత్తి చేసుకున్నావు, నువ్వు క్లియర్ చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు సీనియర్ అయ్యావు, నీకు చాలా విషయాలకి సమాధానాలు తెలుసు. కానీ కొత్తగా నీతో పాటు దేవుని సన్నిధికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే స్టార్టింగ్లో నీకు వచ్చిన డౌట్లే వాళ్ళకు కూడా వస్తాయి, నీకున్న డౌట్లే వాళ్ళకు కూడా ఉంటాయి. అలా డౌట్లతో వచ్చినటువంటి వాళ్ళు ఏమన్నా డౌట్స్ అడిగినప్పుడు లేదా డౌట్ వ్యక్తం చేసినప్పుడు నువ్వు కోపపడొద్దు, వాళ్ళ మీద కనికరపడు అన్నాడు.